మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 31వ అధ్యాయం మొదటి వచనం నుండి 18వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. లాబాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకుని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించెనని చెప్పుకొనిన మాటలు యాకోబు వినెను. మరియు అతడు లాబాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదు. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యాకోబు అధికముగా ఆశీర్వదించబడ్డాడు. బలమైనటువంటి మందను పొందుకున్నాడు. అత్యధికంగా అభివృద్ధి పొందాడు. విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు కలిగిన వాడయ్యాడు. దీన్ని చూచినప్పుడు లాబాను కుమారులకు యాకోబు మీద అసూయ పుట్టింది. తమ తండ్రి ఆస్తి యావత్తూ కూడా యాకోబు తీసుకున్నాడని చెప్పి వారు విపరీతంగా యాకోబు మీద అసూయపడ్డారు. తమ తండ్రి అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళి మన ఆస్తి అంతా యాకోబు తీసుకున్నాడు అని చెప్పినప్పుడు లాబాను ముఖము యాకోబు చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లుగా లేదు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి ఎదుగుచున్నప్పుడు, ఆశీర్వదించబడుచున్నప్పుడు చుట్టూ అసూయపరులు ఉండడం అనేది సహజం. ఇలాంటి అసూయపరులను చూచి మనం నిరుత్సాహపడకూడదు. మనం కార్యసాధనలో ముందుకు సాగి వెళ్ళాలి. ఒకవేళ ఒక వ్యక్తి ఆశీర్వదించబడుతూ ఉంటే, వృద్ధిలోనికి వస్తూ ఉంటే, దేవుని పిల్లలైనటువంటి వారు అతని యొక్క క్షేమస్థితిని బట్టి ప్రభువుని స్తుతించగలగాలి. అలాంటి హృదయం లేదంటే మౌనంగా ఉన్నా పర్వాలేదు, కానీ ఆ వ్యక్తి యొక్క చెడు కోరడం, నాశనం కోరడం అనేది దేవుని పిల్లల యొక్క లక్షణం కాదు. అసలు అసూయ అనేది మంచి లక్షణం కానే కాదండి. అది శరీర కార్యములలో ఒకటని గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో మనం చూస్తాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, లాబాను కుమారులు లాబానుతో చెప్పినటువంటి మాటలను బట్టి లాబాను యాకోబు మీద వ్యతిరేక భావన కలిగి ఉన్నాడు. ఈ క్రమంలోనే మనం చూచినప్పుడు యాకోబు లాబాను దగ్గరికి వచ్చాడు. లాబాను ముఖం ఇదివరకట్లా లేదు. లాబాను ముఖం మారిపోయింది. యాకోబుకు విషయం అర్థమైంది. ఈ లోపల దేవుడు యాకోబుతో మాట్లాడాడు. యాకోబు, నేను ఎక్కడైతే నీతో మాట్లాడానో ఆ బేతేలు దేవుడను, కాబట్టి నువ్వేం చేయాలంటే లేచి నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పినప్పుడు యాకోబు అదే విషయం వచ్చి తన భార్యలతో చెప్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక ఆరోగ్యకరమైనటువంటి కుటుంబంలో భార్యాభర్తలు అనేటటువంటి వారు నిర్ణయాలను కలిసి తీసుకోవటం మంచిది. కుటుంబ యజమానుడను కదా అని చెప్పి భర్త తన దారిలో తాను వెళుతూ తన పాటికే తాను నిర్ణయములు తీసుకుంటూ ఉంటే ఒక రోజున మన సలహాలు లేక మన ఆలోచనలు మన ఉద్దేశములు ఫెయిల్ అయినప్పుడు కొన్ని మంచి సలహాలను తీసుకునే అవకాశాన్ని మనం కోల్పోతాం. కాబట్టి భార్య చెప్పిందని సలహాని చులకనగా చూడొద్దు. లేదంటే భర్త సలహా ఇచ్చాడని చెప్పి దానిని తక్కువ చేసి ఆయనకేం తెలీదు ఆమెకేం తెలియదని చూడొద్దు. ఇరువురు కలిసి నిర్ణయాన్ని తీసుకుంటే కుటుంబం చక్కగా కట్టబడుతుంది. ఇక్కడ చూడండి, యాకోబు నేరుగా వచ్చి తన భార్యలతో ఇక సామాన్లు సర్దండి వెళ్దామని చెప్పి చెప్పలేదు. వాళ్ళ నాన్న ఏం చేశాడు, ఏ విధంగా ప్రవర్తించాడు, అంత మాత్రమే కాదు, లేయా రాహేళ్ళ యొక్క సహోదరులు ఏ విధంగా తన పట్ల వ్యవహరించారు, ఈ విషయాలను యాకోబు తన భార్యలకు తెలియజేశాడు. యాకోబు భార్యలు చెప్పిన మాట చూడండి, 14వ వచనం, ఇంకా మా తండ్రి ఇంట మాకు పాలు పంపులెక్కడివి, అతడు మమ్మను అన్యులుగా చూచుటలేదా? భర్త చెప్పినటువంటి మాటలను బట్టి లేయా రాహేళ్ళు భర్త వెంట వెళ్ళాలని ఒక నిర్ణయానికి వస్తారు. ఈ క్రమంలో దేవుడు తన దూత ద్వారా మాట్లాడిన మాటలను కూడా మరి యాకోబు తన భార్యలకు తెలియచేస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ ప్రకారంగా యాకోబు తన భార్యలతో, దాసదాసీలతో, మందతో, పిల్లలతో ప్రయాణమై తన పితరుల యొద్దకు వెళతాడు.
ఇది 31వ అధ్యాయం మొదటి వచనం నుండి 18 వచనముల వరకు ఉన్న వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్ర. అయితే చూడండి, ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. యాకోబు లాబాను దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉండాలి అనేది దేవుని చిత్తంలో ఉందో ఆ సంవత్సరములు గడిచేటటువంటి సమయం, అంటే ఇక చాలు, లాబాను దగ్గర నీ ఉండింది అని దేవుడు యాకోబుకు చెప్పి ఆయన ఒక దిక్సూచిగా ఉండి ఎక్కడికి వెళ్ళాలో తన ఉద్దేశములను తన చిత్తములను బయలుపరుస్తూ ఉన్నాడు. యాకోబు లాబాను దగ్గర 20 సంవత్సరాల పాటు ఉన్నాడు. దయచేసి గమనించండి, ప్రతిదానికి సమయం కలదు. దేవుడే ఇక చాలు అని చెప్పి లాబాను యొద్ద నుండి యాకోబును పంపించి వేస్తున్నాడు. మన జీవితంలో కూడా కొన్ని పర్యాయములు ఏమనుకుంటాం, ఎలా ఉంటామంటే, ఈ నిర్ణయము వెంటనే తీసుకుంటే బాగుండు, ఈ స్థలమును వెంటనే విడిచిపెడితే బాగుండు, ఈ పని వెంటనే ప్రారంభిస్తే బాగుండు, ఈ ఆలోచన వెంటనే కార్యరూపం దాలిస్తే బాగుండు అనుకుంటాం. కానీ ప్రతిదానికి సమయం కలదు. దేవుడే యాకోబును లాబాను వద్దకు పంపించాడు. ఆయన ఉన్నతమైనటువంటి ప్రణాళిక యాకోబు పట్ల ఎంత గొప్పగా ఉందో చూడండి. లాబాను దగ్గర యాకోబు కొలువు చేశాడు, వెట్టి చాకిరీ చేశాడు. యాకోబు ఈ 20 సంవత్సరాల్లో ఎన్నో అనుభవాల గుండా ప్రయాణించాడు, ఎన్నో జీవిత పాఠాలను నేర్చుకున్నాడు. భార్యలు పిల్లలు వచ్చిన తర్వాత యాకోబులో ఎంతో మార్పు వచ్చేసింది. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక చాలు, దేవుడు తన బిడ్డకి ఇచ్చినటువంటి శిక్షణను గమనించి ఇక అక్కడి నుంచి యాకోబును తిరిగి తన పితరుల ఇంటికి పంపించాలని నిర్ణయం తీసుకున్నాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం తొందరపడితే పనులు అవ్వవండి, మనం వేగిర పడితే పనులు అవ్వవండి. దేవుడు నిర్దేశించినటువంటి సమయంలోనే పనులు అవుతాయి. అప్పటి వరకు మనం చేయాల్సింది ఏంటంటే వేచి ఉండాలి. యాకోబు ఎంతగా కష్టపడ్డాడు అని అంటే, ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆదికాండము 31వ అధ్యాయము 38వ వచనం నుండి చదువుతున్నా. ఈ 20 ఏండ్లు నేను నీ యొద్ద నుంటిని, నీ గొర్రెలనైనను మేకలనైనను ఈడ్చుకొని పోలేదు, నీ మంద పొట్టేళ్లను నేను తినలేదు. దుష్ట మృగముల చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకుంటిని. పగటి యందు దొంగిలింపబడిన దానినేమి, రాత్రి యందు దొంగిలింపబడిన దాన్నేమి నా యొద్ద పుచ్చుకొంటివి. నేను ఈలాగుంటిని, పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతిని, నిద్ర నా కన్నులకు దూరమాయెను.
ప్రభునందు ప్రియమైన వార్లరా, దయచేసి గమనించండి. యాకోబు 20 సంవత్సరాల్లో ఇట్టి భారమైనటువంటి కొలువు తన మేనమామకు చేశాడు. లేయా కొరకు 7 ఏళ్లు, రాహేలు కొరకు 7 ఏళ్లు, మంద కొరకు 6 ఏళ్లు, వెరసి 20 సంవత్సరములు నిద్ర కంటి నిండా లేదు. మనిషి చూస్తే మరి కృషించుకొని పోతూ ఉన్నాడు, క్షీణించుకొని పోతూ ఉన్నాడు, పగటి ఎండకు రాత్రి మంచుకు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, సోదరి యొక్క కుమారుడే కదా, మేనల్లుడే కదా అని చెప్పి లాబాను ఎక్కడా కూడా జాలి, ప్రేమ, లేకపోతే బంధుత్వము, రక్త సంబంధం అనేది మందను మేపేటటువంటి విషయంలో కానివ్వండి, మందకు అవసరమైనటువంటి వాటిని సమకూర్చే విషయంలో కానివ్వండి, యాకోబుకు అప్పగించినటువంటి మంద బాధ్యత విషయంలో కానివ్వండి, చూపనే చూపలేదనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఎంత సొంతవాడైనా చూడండి, పగటి అందేమి రాత్రి అందేమి దొంగిలించబడింది వదిలిపెట్టకుండా యాకోబు దగ్గర మేనమామైనటువంటి లాబాను పుచ్చుకున్నాడు. దాందేముందులే మేనలుడే కదా అని అనుకోలేదు. మరి ఈ క్రమంలో లాబాను ముందు యాకోబు అధికంగా వర్ధిల్లితే లాబాను ఎలా ఆలోచిస్తాడో మనం అర్థం చేసుకోగలం కదా. ఎంత సొంతవారైనా, ఎంత రక్త సంబంధీకులైనా, ఎంత బంధువులైనా ఒకరు ఎదుగుతూ ఉంటే అసూయ పడతారు అనే విషయాన్ని ఈ వాక్య భాగం నుండి మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ సమయంలో దేవుని వాక్యమును వినుచూ ఉండగా మనము లాబాను వంటి వారంగా ఉన్నామా, లాబాను కుమారుల వంటి వారంగా ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. లేక భార్య భర్తలుగా కుటుంబపు యజమానులంగా మనం ఎలా ఉంటూ ఉన్నాం? యాకోబు లేయా రాహేళ్ల వలె ఉంటున్నామా లేదా? యాకోబు ఒక నిర్ణయం తీసుకొని ప్రయాణము కట్టే ముందు తన భార్యలతో ఆ విషయాన్ని చర్చించాడు. There should be a healthy discussion among family. కుటుంబంలో ఒక ఆరోగ్యకరమైనటువంటి చర్చ జరగాలి. అప్పుడే కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, వర్ధిల్లతాయి. వీళ్ళకేంటి నేను చెప్పేది, నాకేంటి వీళ్ళు చెప్పేది, వీళ్ళకి చెప్పాలనా, నాకు అవసరం ఉందా అని ఆలోచన చేశామంటే కొన్ని మంచి సలహాలను మనం పొందుకోలేం, కొన్ని మంచి సలహాలను మనం వినలేం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు, లేయా, రాహేళ్లు మనకు ఈ విషయంలో ఒక మంచి మాదిరి. వారు తమ భర్తను వెంబడించారు. దయచేసి గమనించండి, భర్త వెంట ప్రయాణం చేశారు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించాలి, ఆయన మార్గంలో ప్రయాణించాలి.
ఆయన వెంట నడవాలి. హనోకును మనం చూసినప్పుడు అతడు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అనే మాటను మనం చదివినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. హనోకు ఎంత ధన్యుడు, దేవునితో కలిసి ప్రయాణించాడు అనిపిస్తుంది. అలాగైతే ఈ సమయంలో మనం కూడా ఒక విషయాన్ని ఆలోచన చేద్దాం. మనం కూడా ధన్యులము, దీవించబడిన వారం అవ్వాలంటే మనం దేవునితో కలిసి ప్రయాణించాలి. ప్రభుతో కలిసి మనం అడుగులు వేయాలి. ప్రభుతో కలిసి ముందుకు సాగాలి. యాకోబు జీవితంలో ఎన్నో మలుపులు కదా. యాకోబు పద్దనరాముకు వచ్చి చేరిన తర్వాత 20 సంవత్సరాలు అక్కడ నిలిచి ఉన్నాడు. 20 సంవత్సరాలు పూర్తి చేసుకొని దేవుడు తన బిడ్డకు నేర్పించాల్సిన పాఠాలను నేర్పించిన తర్వాత ఇక చాలు అని చెప్పి నిర్ణయించబడిన సమయం పూర్తయింది కాబట్టి, పద్దనరాములో యాకోబు ఉండాల్సిన సమయం పూర్తయింది కాబట్టి యాకోబుకు దేవుడు స్పష్టంగా విషయాన్ని తెలియచేసి యాకోబుతో సూటిగా మాట్లాడి దేవుడు తన యొక్క చిత్తమును యాకోబు పట్ల తెలియపరిచి యాకోబును పద్దనరాము నుండి ప్రయాణం చేపించినట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితంలో కూడా తొందరపడితే పనులు అవ్వవు. ప్రతిదానికి దేవుడు సమయాన్ని నిర్ణయించి ఉన్నాడు. ఆ సమయంలోనే ఆ పనులు అవుతాయి కాబట్టి ఆ సమయం వచ్చేంత వరకు వేచి ఉందాం. ఆ సమయము వచ్చేంత వరకు ప్రభు పాదముల దగ్గర కనిపెట్టుకుని ఉందాం. విజ్ఞాపన మానవద్దు, ప్రార్థన ఆపవద్దు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీరు ఇచ్చిన వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను ఈ దినమంతటి కొరకు సిద్ధపరిచి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి. ఆమేన్.